హలో ఫుడ్డీస్, గుమగుమలాడే టొమాటో రైస్. టొమాటో రైస్ చేసుకోవాలంటే మనకు కావాల్సిన tomatoes, onion, chillies and rice. దాంతోపాటు పోపు కోసం కొంచెం వేరుశనగ గుళ్ళు, అలాగే పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే బిర్యానీ మసాలాలో వేస్తాం కదండి దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, జాపిత్రి, ఆకు, అవి అన్నీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ టమాటా రైస్కి కాంబినేషన్ టమాటా చట్నీ అయితే సూపర్ ఉంటుందండి. అందుకే టమాటా చట్నీ కోసం టమాటోస్, చిల్లీస్, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు ఆయిల్లో వేపి పక్కన పెట్టుకోవాలండి. టమాటా రైస్ చేయాలంటే ఒక హండీ పెట్టుకొని అందులో ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని మనం ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పోపు దినుసులు అన్నీ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం టమాటోస్, ఆనియన్, చిల్లీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. అందులోనే కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్ కూడా వేసుకొని దాన్ని ఫ్రై చేసుకుంటూ కొంచెం టమాటోని పేస్ట్ కొట్టుకొని ఇందులో వేసుకోవడం వల్ల టమాటా పేస్ట్ అనేది మొత్తం ప్రతి ఒక్క బియ్యపు గింజకి అంటే అన్నానికి బాగా పడుతుందండి. దానివల్ల టమాటా ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. కాబట్టి టమాటా పేస్ట్ వేసి కొంచెం అది పచ్చివాసన పోయేదాకా అనేది ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ఎంతైతే రైస్ తీసుకోవాలనుకుంటున్నామో దానికి అంటే ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలనుకుంటే 2.5 గ్లాసులు నీళ్ళు వేసుకొని మరిగిన తర్వాత ఆ గ్లాస్ రైస్ని మనం వాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని దాన్ని ఒక్కసారి కలిపి మూత పక్కన పెట్టుకొని మనం ఏదైతే ముందుగా చట్నీ కోసం రెడీ చేసుకున్నామో టమాటోస్ ఫ్రై చేసుకున్నాం కదండి, టమాటో, చిల్లీ, శనగపప్పు, మినప్పప్పు, దాన్ని అనేది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆ మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం ఎల్లుల్లిపాయ రబ్బలు, కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాల్సి వస్తుందండి. అంటే సాల్ట్ అనేది టేస్ట్ కోసమని, వెల్లుల్లిపాయ రబ్బలు అనేది మంచి ఫ్లేవర్ కోసం వస్తుందండి. అలా చట్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం పొయ్యి మీద పెట్టిన బగారా రైస్ని ఒకసారి కలిపి చూసుకొని అది అయిపోయింది అనుకుంటే దాన్ని స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక సర్వింగ్ బౌల్లోకి కొంచెం రైస్ని కొంచెం టమాటా చట్నీ వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా, టేస్టే టేస్ట్ అండి. నా వంటలు కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో ముగ్గురికి షేర్ అవుతుందండి. Thank you అండి. మీ సపోర్ట్ నాకు అవసరం ఉందండి. Thank you అండి.